స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ 16 ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈ రోజు ధనుస్సు రాశివారు ఆర్థిక విషయాలలో మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరముంది. మీరు చేసే ప్రతి ఆర్థిక లావాదేవీని క్షుణ్ణంగా పరిశీలించడం మంచిది. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అన్ని కోణాలను ఆలోచించి అడుగువేయాలి. ముఖ్యంగా కొత్త పెట్టుబడుల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండటం క్షేమదాయకం. ప్రస్తుతం ఉన్న పెట్టుబడుల పనితీరును సమీక్షించుకోవడం మరియు వాటిని మరింత మెరుగుపరుచుకోవడంపై దృష్టి సారించండి. ఆర్థిక లావాదేవీలలో పూర్తి స్పష్టతను పాటించడం వలన భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యలను నివారించవచ్చు. అనవసరమైన మరియు ఆకస్మిక ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ బడ్జెట్ను పక్కాగా ప్రణాళిక చేసుకుని పొదుపు మార్గాలను అన్వేషించడం ఉత్తమం. వ్యాపారస్తులకు ఈ రోజు సాధారణంగా ఉంటుంది. ఆశించిన స్థాయిలో పెద్దగా లాభాలు రాకపోవచ్చు లేదా నష్టాలు సంభవించకపోవచ్చు. అయితే మీ వ్యాపార కార్యకలాపాలను నిశితంగా పరిశీలించడం మరియు మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా వ్యూహాలను మార్చుకోవడం చాలా ముఖ్యం. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం కాకపోవచ్చు. ప్రస్తుత పరిస్థితులపై దృష్టి సారించి వాటిని మెరుగుపరచడానికి ప్రయత్నించండి. ధనుస్సు రాశివారు ఈ రోజు తమ ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టండి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కూడా దీర్ఘకాలంలో ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. కాబట్టి వాటిని తేలికగా తీసుకోకండి. మీరు తీసుకునే ఆహారం విషయంలో మరింత జాగ్రత్త వహించండి. సమయానికి పోషకాహారం తీసుకోవడం మరియు జంక్ ఫుడ్కు దూరంగా ఉండటం మంచిది. తగినంత నీరు త్రాగడం కూడా చాలా అవసరం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఆనందం కలిగించే పనులు చేయడం లేదా విశ్రాంతి తీసుకోవడం వంటివి చేయవచ్చు. యోగా, ధ్యానం లేదా ఇతర వ్యాయామాలు మీ మానసిక ప్రశాంతతను పెంచడానికి సహాయపడతాయి. ఒకవేళ మీకు ఏదైనా ఆరోగ్య సమస్య అనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది. స్వీయ వైద్యం లేదా నిర్లక్ష్యం చేయడం మీ ఆరోగ్యానికి హానికరం కావచ్చు. మీ దినచర్యలో ఆరోగ్యకరమైన అలవాట్లను చేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఉద్యోగస్తులు ఈ రోజు తమ కార్యాలయంలో మరింత క్రమశిక్షణతో మరియు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. మీ పనిని సీరియస్గా తీసుకోండి మరియు అప్పగించిన పనులను సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీ సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడం చాలా ముఖ్యం. ఒకరికొకరు సహాయం చేసుకోవడం ద్వారా కార్యాలయంలో సానుకూల వాతావరణం నెలకొంటుంది. ఈ రోజు పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కానీ మీరు సహనంతో మరియు ప్రణాళికాబద్ధంగా పనిచేయడం ద్వారా దానిని అధిగమించవచ్చు. కొత్త ప్రాజెక్టులు లేదా ముఖ్యమైన బాధ్యతలు మీకు అప్పగించబడవచ్చు. వాటిని సమర్థవంతంగా నిర్వహించడానికి మీరు మీ నైపుణ్యాలను మరియు అనుభవాన్ని ఉపయోగించాలి. మీ ఉన్నతాధికారుల సూచనలను మరియు సలహాలను శ్రద్ధగా పాటించడం వలన మీ పనితీరు మెరుగుపడుతుంది. కార్యాలయంలో నిబంధనలను మరియు సమయపాలనను ఖచ్చితంగా పాటించండి. మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితం మధ్య సమతుల్యతను కాపాడుకోవడానికి ప్రయత్నించండి. వ్యాపారస్తులకు ఈ రోజు మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీ వ్యాపారంలో లాభాలు మరియు నష్టాలు రెండూ ఎదురుకావచ్చు. కాబట్టి మీరు ప్రతి అడుగును చాలా జాగ్రత్తగా వేయాలి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు అన్ని నిబంధనలను మరియు షరతులను క్షుణ్ణంగా చదవండి మరియు అర్థం చేసుకోండి. మీ వ్యాపార భాగస్వాములతో సఖ్యతగా ఉండటం చాలా అవసరం. వారి అభిప్రాయాలను గౌరవించడం మరియు కలిసి పనిచేయడం వలన మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లవచ్చు. ప్రస్తుతం వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది అంత అనుకూలమైన సమయం కాదు. మీరు మీ ప్రస్తుత వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకోవడం మరియు మీ ఖర్చులను నియంత్రించుకోవడంపై దృష్టి పెట్టాలి. మార్కెట్ పరిస్థితులను నిరంతరం గమనిస్తూ మీ వ్యాపార వ్యూహాలను మార్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. తొందరపాటుగా లేదా ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు మీకు నష్టాలను కలిగించవచ్చు. మీ కస్టమర్లతో మంచి సంబంధాలు కొనసాగించడం మీ వ్యాపారానికి చాలా ముఖ్యం. విద్యార్థులు ఈ రోజు తమ చదువుపై మరింత ఎక్కువ శ్రద్ధ మరియు ఏకాగ్రతను కేంద్రీకరించాలి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి మీరు మరింత కష్టపడాల్సిన అవసరముంది. చదువుతున్నప్పుడు మీ దృష్టిని మరల్చే విషయాలకు దూరంగా ఉండండి. పరిశోధన మరియు విశ్లేషణ సంబంధిత విషయాలపై మీకు ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి మరియు మీ జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి ఇది చాలా మంచి సమయం. ముఖ్యంగా పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి మరియు క్రమం తప్పకుండా చదవాలి. మీ స్నేహితులతో అనవసరమైన చర్చలు లేదా కాలక్షేపానికి దూరంగా ఉండటం మంచిది. మీ ఉపాధ్యాయులు మరియు గురువుల సూచనలను శ్రద్ధగా పాటించడం వలన మీరు మంచి ఫలితాలు సాధించవచ్చు. ఒకవేళ మీకు చదువులో ఏదైనా ఇబ్బంది ఎదురైతే మీ ఉపాధ్యాయుల సహాయం తీసుకోవడానికి వెనుకాడకండి. క్రమశిక్షణ మరియు పట్టుదలతో చదవడం వలన మీరు విజయం సాధించగలరు. ధనుస్సు రాశివారు ఈరోజు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఆర్థిక విషయాలలో మీరు తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండాలి మరియు ఎటువంటి రిస్కులు తీసుకోకూడదు. మీ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకండి మరియు చిన్న సమస్యలు వచ్చినప్పటికీ వెంటనే వైద్య సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటలను అదుపులో ఉంచుకోండి మరియు ఎటువంటి వాదనలకు దిగకండి. ఊహించని లేదా ఆశ్చర్యకరమైన పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు మానసికంగా సిద్ధంగా ఉండాలి మరియు ప్రశాంతంగా వాటిని ఎదుర్కోవడానికి ప్రయత్నించాలి. ప్రయాణాలు చేసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండండి మరియు మీ విలువైన వస్తువులను భద్రంగా చూసుకోండి. ఇతరులను గుడ్డిగా నమ్మడం లేదా వారి మాటలను వెంటనే విశ్వసించడం మంచిది కాదు. అన్ని విషయాలను స్వయంగా పరిశీలించిన తరువాతే ఒక నిర్ణయానికి రండి. కుటుంబ సభ్యులతో ఈ రోజు మీ అనుబంధం మరింత బలపడుతుంది. ముఖ్యమైన పనుల్లో మీ కుటుంబ సభ్యుల పూర్తి సహకారం మీకు లభిస్తుంది. పెద్దల పట్ల మీరు మరింత గౌరవం మరియు ప్రేమను చూపించాలి. కుటుంబంలో శాంతి మరియు సఖ్యతను కాపాడుకోవడానికి మీ వంతు ప్రయత్నం చేయండి. మీ బంధువులతో మీ సంబంధాలు మరింత మెరుగుపడతాయి మరియు మీరు వారితో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతారు. మీ కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను గుర్తించి వారికి సహాయం చేయడం మీ బాధ్యత. ఇంట్లో ఆహ్లాదకరమైన మరియు సంతోషకరమైన వాతావరణాన్ని నెలకొల్పడానికి ప్రయత్నించండి. మీ కుటుంబ సభ్యులతో మీ భావాలను మరియు ఆలోచనలను పంచుకోవడం వలన మీ బంధం మరింత బలపడుతుంది. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు మరియు సూచనలు మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ, నమ్మకం మరియు అవగాహన పెరుగుతాయి. మీరు ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు మరియు ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకుంటారు. చిన్న చిన్న విషయాలలో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ వాటిని మీరు సంయమనంతో మరియు ప్రేమతో పరిష్కరించుకోవాలి. మీ జీవిత భాగస్వామి యొక్క అభిప్రాయాలను మరియు ఆలోచనలను గౌరవించడం చాలా ముఖ్యం. మీ బంధాన్ని మరింత బలపరుచుకోవడానికి మీరు కలిసి సమయం గడపాలి మరియు ఒకరికొకరు బహుమతులు లేదా ఆశ్చర్యకరమైన విషయాలను ఇవ్వడం ద్వారా మీ ప్రేమను వ్యక్తపరచవచ్చు. మీ మధ్య ఉన్న అపార్థాలను తొలగించుకోవడానికి మీరు బహిరంగంగా మరియు నిజాయితీగా మాట్లాడుకోవాలి. మీ జీవిత భాగస్వామి యొక్క విజయాన్ని మరియు ఆనందాన్ని మీరు పంచుకోవడం వలన మీ బంధం మరింత దృఢమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.